మీకు అందరికీ పైపింగ్ తెలుసు, పైపింగ్ లోపల పెట్టి వేయడం కూడా తెలుసు. కానీ ఇక్కడ పైపింగ్ లోపలికి పెట్టి వేయడం వల్ల చూడండి, ఈ లోపల ఉన్నటువంటి బ్లూ కలర్ షేడు పైన బ్లౌజ్ మీద కనిపిస్తుంది. సో గమనించారా ఇది? సో సిల్క్ బ్లౌజెస్కి ఇలాగ పైపింగ్ వేయకూడదు. సో కాటన్ are పట్టు బ్లౌజెస్కి అయితే ఇలా వేయొచ్చు, లోపల పెట్టేసేయచ్చు. కనిపిస్తుందా లోపల నుంచి బయటికి? లోపల బ్లూ షేడ్ అనేది బయటికి కనిపిస్తుంది. సో అలా కాకుండా, ఓకేనా, అలా కాకుండా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా, అంటే అసలు పైపింగ్ అనేది పైకి కనిపించకూడదు, at the same time piping ఉండాలి. సో అది ఏ విధంగా వేసుకోవాలి అనేది ఫుల్ లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. సో లైవ్లో పెట్టేద్దాం ఇప్పుడు మొత్తం కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశాను నేను, బ్లౌజ్ కటింగ్ చేశాను, ఏ పార్ట్కి ఆ పార్ట్ సెపరేట్ చేశాను. అట్ the same time దీనికి మాబింగ్ స్టిక్కర్స్ వేసాను. మాబింగ్ స్టిక్కర్స్ అంటే తెలుసా మీకు? సో ఇది తెలియని వాళ్ళందరూ కూడా బిఫోర్ వీడియో కటింగ్ వీడియో చూడండి, అందులో టిప్ చెప్పాను. సో అక్కడ మాబింగ్ స్టిక్కర్ అంటే ఏంటి, దాన్ని ఎలా యూస్ చేయాలనేది చెప్పాను. అట్ the same time ఇక్కడ నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తున్నాను. So first of all stitching ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి, అంటే ఇది బ్యాక్ పార్ట్, ఓకేనా. కొద్దిగా జూమ్ నుంచి తగ్గిస్తాను, ఎందుకంటే మీకు అర్థం కావడం కోసం, క్లియర్గా కనబడడం కోసం కొద్దిగా ఇదైతే పెంచుతాను. ఓకే, సో సో మీకు మొత్తం అంతా కూడా కనిపించడం కోసం స్టిచ్చింగ్ మొత్తం కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దూరం కుట్టు పెట్టేసుకుందాం, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము. సో వన్ అవర్లో ఇదైతే కంప్లీట్ అయిపోవాలి, that is my task, ఓకేనా. ఇది ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ ఇది చేసేసాం, ఇది గమ్ము పెట్టి అంటించేసాము, అవునా కదా. వన్, అర్రే ఏదో తేడా వచ్చింది ఇక్కడ మిషన్లో, కుట్టు సరిగా పడడం లేదు. కుట్టు సరిగా పడకపోతే దానంత ఇరిటేషన్ ఇంకోటి ఉండదు. Okay right. So ఎవరైనా సరే కామెంట్ చేయాలనుకుంటున్నారా? Koti Vijay vlogs, okay okay sir, మీరు లైవ్లో ఉన్నారు, ఓకే మాకు అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగొచ్చు. Thank you for watching.
<laughs> ఆ! Okay. Okay sir. I will try my level best. Okay. ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. అండ్ ఇది టర్న్ చేద్దాం. ఓకే. సో, దీనికి నేను మాపింగ్ స్టిక్కర్ అయితే వేశాను. సో, మాపింగ్ స్టిక్కర్ వల్ల ఏంటంటే ఎక్కడ కూడా కదలకుండా ఒక టూ, త్రీ మినిట్స్ స్టిక్ అయిపోయి ఉంటుంది. సో, దానివల్ల ఫాస్ట్‌గా అయితే లైనింగ్ ముడతలు రాకుండా కంప్లీట్ అయిపోతాయి. అండ్ ఇక్కడ అయినా గానీ చూడండి, ఇక్కడ కొద్దిగా ముడత అనేది వచ్చింది. సో, నేనేం చేస్తానంటే ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అయితే రిమూవ్ చేసేస్తాను. ఓకేనా? సో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రిమూవ్ చేసేసి అండ్ నెక్స్ట్ తర్వాత స్టిచ్చింగ్ అనేది మొదలు పెడతాను. అండ్ that last అంటే లాస్ట్ అంటే ఈ త్రీ సైడ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ లాస్ట్‌ది మాత్రం ఇలాగ బయట వైపు నుంచి కుడతాను. సో, ఇది ఒక ఫాస్ట్ టెక్నిక్ అనమాట లైనింగ్స్ ఆహ్, స్టిచ్చింగ్ చేసుకోవడానికి. ఓకేనా? ఇదిగో చూడండి, అస్సలు ఎక్కడా కూడా ముడత అనేది రాదు. ఎక్కడ ఎక్కడన్నా చిన్న ముడత వచ్చింది, జస్ట్ ఇలా సర్దుకోండి. మీ హ్యాండ్స్‌తో ఇట్లాగా కొద్ది కొద్దిగా సర్దుకోండి ఇలాగా. ఓకేనా? సో, ఇలాగ సర్దుకుంటూ కనుక స్టిచ్చింగ్ చేస్తే ఫాస్ట్‌గా అయిపోతుంది. ఒకవేళ ముడత వచ్చింది, జస్ట్ అలాగా కొద్దిగా రిమూవ్ చేస్తున్నాను. మొత్తం ముడత అయితే రాలేదు. ఓకే.
ఓకే, ఇది కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఫ్రంట్ సైడ్స్ తీసుకుందాము. ఈ ఫ్రంట్ సైడ్స్ కూడా అవుట్లైన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్ట్రైట్ డైరెక్షన్ ముందు నుంచి స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత క్రాస్ రౌండ్స్ దగ్గరికి వెళ్ళాలి. ఫస్టే రౌండ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయకూడదు. చూడండి, ప్రతి దానికి చూసారా నేను ఇక్కడ పాదం అనేది లిఫ్ట్ చేస్తున్నాను. మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ నేను పాదం అనేది ప్రతిసారి కూడా లిఫ్ట్ చేస్తున్నాను. సో కొద్దిగా జూమ్ చేస్తాను. సో ప్రతిసారి కూడా ఒక పాదం అనేది ఇలాగ లిఫ్ట్ చేస్తున్నా. గమనించారా ఇక్కడ మీరు? ఇక్కడ పాదం అనేది లెగిస్తుంది పైకి. ఓకేనా? సో ప్రతిసారి ఇలాగ పాదం లిఫ్ట్ చేస్తూ లిఫ్ట్ చేస్తూనే కుడతా. ఒక్కసారి మీరు ఎన్నిసార్లు కౌంట్ చేశాను ఒక్క ఒక్క టర్నింగ్కి అనేది మీరు గమనిస్తే కనుక మీకు ఈజీగానే అర్థమైపోతుంది. అట్ the same time ఇగోండి ఇలాగ లోపల వైపుకి ఎక్కువ రాకూడదు. సో ఈ లోపల వైపు వస్తే మళ్ళీ తర్వాత మళ్ళీ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అండ్ అది రిమూవ్ చేస్తేనే అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ టర్నింగ్కి వచ్చేసరికి ఇలాగ క్లాత్ని ఇలా కిందకు వదిలేయట్లే, నేను ఇలా పట్టుకుంటున్నా. గమనించారా మీరు ఇది? సో ఇవన్నీ కూడా మీరు ఒక్క ట్రిక్తోనో ఒక చిటికేస్తేనో పని అయితే అయిపోదు. ఓకేనా? So this is all in your hands. అన్నీ కూడా మీ చేతుల్లో ఉంటాయి ట్రిక్స్ అన్నీ కూడా. సో మ్యాజిక్ చేయవలసింది మనమే. అంటే జాకెట్స్ ఎవరైతే కుడతారో సో వాళ్ళ దగ్గరే ఉంటాయి మ్యాజిక్స్ అన్నీ, మిషన్లో ఏమీ ఉండదు. ఓకేనా? ఇదిగోండి త్రీ సైడ్స్ అంటే ఇగోండి ఇటు పై ఇటు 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 మూడు వైపులా కూడా పైనుంచి కుట్టేసాను. అండ్ లాస్ట్ది కింద వైపు నుంచి కుడుతున్నాను. చూడండి ప్రతిసారి కూడా చూసారు నేను ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను. ఎందుకని? నాకు చేతకాక, నాకు కొత్త అయి కాదు. సో అలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ టూ అండ్ ఇప్పుడు three. This is three. Oh sorry, hand వచ్చింది. హ్యాండ్ కాదు, ఫ్రంట్ పార్ట్. ఏదైనా మనం ఒకటి కుట్టామనుకోండి, two front parts at the same time two hands ఉంటాయి, అవునా కదా? So two hands at a time stitching చేయాలి. At the same time front parts అయినా కూడా అట్ ఏ టైం స్టిచ్చింగ్ చేయాలి. ఒక ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు నేను మళ్ళీ హ్యాండ్ తీసుకోకూడదు, సెకండ్ ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ చేయాలి. So that was the trick. ఎందుకని ఆల్రెడీ బిఫోర్ వీడియోలో చెప్పాను, రెండు కూడా ఒకే వేవ్ లెంత్లో రావడానికి, రెండు కూడా సమానంగా రావడానికి.
ఓకేనా? రెండు కూడా సమానంగా రావాలి, రెండు కూడా ఒకే ఈక్వల్ రేషియోలో రావాలి, ఎక్కడ ఏ చిన్నది కూడా మిస్టేక్ అనేది రాకూడదు. సో అందుకోసం మనం ఎక్కువగా ఏం చేస్తాను, రెండు అంటే షేప్ బెల్ట్స్ కానీ, రెండు ఫ్రంట్ హ్యాండ్స్ కానీ, ఓకేనా, ఇవన్నీ కూడా ఒకేసారి కటింగ్ అంటే స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. ఒకటి దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సో అలా స్టిచ్చింగ్ చేసేస్తాను వెంట వెంటనే. సో దానివల్ల what is the benefit, రెండు కూడా ఒకే వేవ్ లెంత్, రెండు కూడా సమానమైన లెంత్స్లో రావాలి. ఓకేనా? ఇది కూడా కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు నేను బ్యాక్ టర్న్ చేస్తున్నా. సో ఇలాగా బ్యాక్ టర్న్ చేసినప్పుడు ఇక్కడ నేను మిస్టేక్ చేశాను. ఏంటో మిస్టేక్ చెప్పండి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ ఏంటో మీకు తెలియపోతే చూడండి. ఇక్కడ నేను ఏం చేశాను, మార్కింగ్స్ ఇటువైపు కనబడేలా, బయటికి కనబడేలాగా పెట్టేశాను నేను. గమనించారా? మార్కింగ్స్ ఇక్కడ కనబడుతున్నాయి. నేను లోపల యాక్చువల్గా మార్కింగ్స్ కనబడే డైరెక్షను ఇటువైపు ఉండాలి, అంటే ఇటువైపు ఉండాలి. ఓకేనా? సో నేను ఇక్కడ మిస్టేక్ చేశాను. At the same time gum అంటించేసాను. Gum అంటే మాబింగ్ స్టిక్కర్ అంటించేసాను నేను. ఓకేనా? సో అందుకోసమని నేను ఇంక తీయలేను, కానీ మీరు మాత్రం ఇట్లాంటి మిస్టేక్స్ అయితే చెయ్యకండి. Okay okay this one also completed. మూడు అయిపోయినాయి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్కి నేను ఏం వేయాలనుకుంటున్నాను, పైపింగ్ వేయాలనుకుంటున్నా. సో పైపింగ్కి ఎలా స్టిచ్చింగ్ చేస్తాము, ఈ లోపల పెట్టి స్టిచ్చింగ్ చేస్తారు చాలామంది. ఓకే, that's okay, లోపల పెట్టి స్టిచ్చింగ్ చెయ్యొచ్చు. బట్ సిల్క్ ఇవి, ఈ సిల్క్ వాటివి ఈ లోపల ఉన్న క్లాత్ ఏదైతే ఉందో అది కనిపిస్తుంది కాబట్టి సిల్క్ వాటిని మన షాప్లో అంటే ఇప్పుడు మేము మేమైతే మాత్రం ఇలా స్టిచ్చింగ్ చేయము. సిల్క్ వాటికి లైనింగ్ క్లాత్ అనేది, పైపింగ్ క్లాత్ అనేది ఇక్కడికి వస్తుంది, మెయిన్ పైపింగ్ ఇక్కడ వస్తుంది. కానీ ఈ లోపల మాత్రం ఏమీ కూడా కనబడదు. ఓకేనా? సిల్క్ క్లాత్స్కి అయితే డైరెక్ట్గా ఫస్ట్ స్టిచ్చింగ్ అయితే చేసేస్తాం. ఇది ఓకే, ఇది కూడా ఓకే.
చూడండి, ఇలాగా రెండు ఆపోజిట్ డైరెక్షన్లో రావాలి. ఇగోండి, లో shape at the same time లో షేపు రెండు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేలాగా చూసుకున్నాను నేను. అవునా? అలా చూసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ ఈ గమ్ము పెట్టేటప్పుడే చూసుకోవాలి అవన్నీ. అట్ the same time ఎలాగ ఫాస్ట్గా తిరగేసుకోవాలి, ఎలాగా మీరు పర్ఫెక్ట్గా కుట్టాలి. సో ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి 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 నేను ప్రతి ఒక్కటి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సో నాకు టచ్లో ఉండండి. నేను ప్రతి ఒక్కటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అండ్ don't worry, బయట వాళ్ళు బట్టలు కుట్టాల్సి వస్తుంది, అమ్మో నాకు ఎట్లాగా, నాకు రాదు, ఎలా కుట్టాలో ఏంటో. సో ఈ భయాలన్నీ వద్దు. Don't worry about this. మీరు అలా అస్సలు భయపడకండి. మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయండి. సో మేము మా ఛానల్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మేము సపోర్ట్ ఇస్తాం. ఓకేనా? ఫర్ టైలరింగ్, టైలరింగ్ వర్కేనమ్మా. సో టైలరింగ్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక అక్కడ వరకు మేము సపోర్ట్ ఇస్తాం. ఓకేనా? సో అంతకు మించి మనం ఏం చేయలేము. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది కూడా. సో ఆల్రెడీ చూసారు ఇక్కడ నేను మాబింగ్ స్టిక్కర్ వేసాను, ఇక్కడ కదలట్లేదు, గమనించారా మీరు? సో మావింగ్ స్టిక్కర్ వల్ల యూజెస్ అయితే బాగానే ఉన్నాయి. స్పెసిఫిక్గా ఈ లైనింగ్, సిల్క్ లైనింగ్ క్లాత్స్ ఉన్నాయి కదా, సో ఆ క్లాత్స్కి మావింగ్ స్టిక్కర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో ట్రై చేయండి, మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా అర్థమైపోద్ది. అంటే ఒక గమ్ లాంటిది అనమాట అది. ఒకసారి చెక్ చేసుకొని ఎస్, ఓకేనా? నాలుగు అయిపోయినాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండ్ ఇది వచ్చేసి నెక్ పీస్. ఓకే, నేను నెక్ మోడల్ పెట్టా కదా, సో ఆ నెక్ పీసు అండ్ ఇది వచ్చేసి షేప్ బెల్ట్. ఓకే, అండ్ ఈ షేప్ బెల్ట్ అండ్ ఇది రెండు కూడా ఈక్వల్గా పెట్టి కటింగ్ చేసేద్దాం. కొద్దిగా ఇక్కడ రౌండ్ షేప్ వచ్చింది, సో దీన్ని నేను స్ట్రైటింగ్ చేస్తున్నాను. ఇదిగోండి, చిన్న పాయింటేగా వచ్చింది, వదిలేయచ్చు కదా, వదలను. అది చిన్న పాయింట్ అయినా పెద్ద పాయింట్ అయినా నేను వదల బొమ్మాలి వదల. సో ఇటు ఇటు మన డిజైన్ ఎటు ఉంది, ఇది ఖర్చులోకి పెడదాం ఈ లైన్స్. ఓకే ఓకే, ఇలా పెట్టేసాను first of all. And next ఇది ఇదేంటిది ఫిట్టింగ్ క్లాత్ కోసం మనం పెట్టింది. దీన్ని నేను ఎక్కడ పెడుతున్నానంటే ఈ మెయిన్ పార్ట్ ఉంది కదా, ఈ మెయిన్ పార్ట్కి కింద వైపు. సో ఇలా పెడుతున్నా, మెయిన్ పార్ట్కి కింద పెడుతున్నా. ఇది చాలామంది అసలు ఎంత కన్ఫ్యూజ్ అవుతారంటే అంత కన్ఫ్యూజ్ అవుతారు. చూడండి, మెయిన్ పార్ట్కి కింద ఫిట్టింగ్ క్లాత్ పెట్టాను, తర్వాత మెయిన్ పార్ట్ పెట్టాను, ఆ తర్వాత షేప్ బెల్ట్ పెట్టాను. సో మీరు ఇంకా పెట్టుకోవాలనుకుంటున్నారు, ఇంకా వాళ్ళకి చాలదు, ఓకేనా? అంటే అలా ఉంటారు మనుషులు. సో సరిపోదు, మీ దగ్గర ఇంకా రిమైనింగ్ ఏమైనా వేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదనుకోండి ఇంకా అందరితో సరిపెట్టుకోవచ్చు. అది కాదంటే ఇంకా మనం బయట విడిగా ఇంకా తీయాలన్నమాట. అర్ధ అలాగని చెప్పి మనం ప్యాంట్ క్లాతులు, చొక్కా క్లాతులు తీసుకొచ్చి పెట్టను నేను ఎవరికి, ఓకేనా? లైనింగ్ బ్లౌజెస్లో అస్సలు పెట్టను. కావాలంటే ఇలాగ కొద్దిగా వేస్ట్ ముక్కలు ఉంటాయి కదా, సో అలాంటివి అయితే పెడతాను. కానీ లైనింగు కాల్ క్లాతులు లేకపోతే ఇవి ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చి అయితే వాడను. ఆ ప్యాంట్ క్లాతులు అవి కుట్టేటప్పుడు బరువు బరువుగా మందం మందంగా చండాలంగా ఉంటాయి. సో ఇదిగోండి, షేప్ బెల్ట్లో మొత్తం ఇప్పుడు నాలుగు క్లాతులు పెట్టాను. అండ్ ఇక్కడ నేను ఇంకొక ఇంకొక కటింగ్ చేయాలి, మర్చిపోయాను. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి చిన్న షేప్ అవుట్ ఇవ్వాలి. ఇది అందరికీ ఇవ్వను, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ కటింగ్ చేస్తున్నాను నేను, ఈ ఫ్రంట్ ఇది ఉంది కదా, ఇది మనం హుక్సులు పట్టి కాజాలు పట్టి వైపు పెట్టేది, అక్కడ నేను షేప్ అవుట్ ఇవ్వాలి. షేప్ అవుట్ అంటే రౌండ్ షేప్ ఇవ్వాలి ఇక్కడ. ఇది అందరికీ ఇవ్వను, అందరికీ ఈ ఈ ఈ రకమైన ఇదైతే మాత్రం ఇవ్వను. సో కొంతమందికి మాత్రమే ఈ కటింగ్ అనేది చేస్తాను, ఓకేనా? సో ఇది ఓకే. అండ్ నెక్స్ట్ ఇలా పెట్టేశాను. చిన్న పిల్లలు ఇప్పుడు ఈ నోటీస్ మెన్స్ స్ట్రక్చర్ చూసారు చూడండి, పావించి ఖర్చు పెట్టాను. ఈ ఫిట్టింగ్ క్లాత్లు అన్నీ కూడా మెయిన్ పార్ట్ కిందే పెడుతున్నాను, గమనించాలి మీరు. ఫిట్టింగ్ క్లాత్స్ అన్నీ కూడా నేను వేయాల్సింది మెయిన్ పార్ట్ కింద పెట్టాను. అండ్ మెయిన్ పార్ట్ ఇలా పెట్టాను. అండ్ దీని మీద ఈ లైనింగ్ మనకు అవసరమైన షేప్ బెల్ట్ క్లాత్ పెట్టాను. అండ్ పావించి ఖర్చు, ఖచ్చితంగా పావించు ఖర్చు అయితే కంపల్సరీ ఉండాలి. ఓకే చూడండి, ఇక్కడ వచ్చేసరికి రౌండ్ షేప్ వచ్చేసింది, అవునా? సో ఇది మస్ట్ అండ్ should. ఈ రౌండ్ షేప్ అనేది అందరికీ పెట్టనమ్మా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. చెప్తున్నా కదా, ఒక్కొక్కరికి బాడీకి తగ్గట్టుగానే మార్చేస్తాను, ప్రతి ఒక్కటి మార్చేస్తాను, ఒకటి కాదు. ఓకే, సో నేను ప్రతి కుట్టే ప్రతి బ్లౌజు కూడా స్పెషల్ ఫర్ ప్రతి ఒక్కటి స్పెషల్ కటింగ్ ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ టర్నింగ్స్ ఇవన్నీ కూడా వేరే వేరే విధంగా ఉంటాయి. ఓకే, నైంటీ పర్సెంట్ ఆఫ్ కటింగ్ ఒకటే, plus ten percent of cutting variation ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. ఓకేనా? నైంటీ పర్సెంట్ ఆఫ్ కటింగ్ అందరికీ ఒకటే, కానీ ten percent of cutting variation ఉంటుంది. సో ప్రతిరోజు అయితే కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అంటే ఇంకా బ్లౌజెస్ని బట్టి, డ్రెస్సెస్ని బట్టి. ఓకేనా? నేను అన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ప్రతి ఒక్కటి కూడా చూడండి, చూసి మీరు నేర్చుకోండి. ఓకే, చూసి మీరు నేర్చుకొని హ్యాపీగా స్టిచ్చింగ్ అయితే చేయండి. ఓకే, మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మేము హెల్ప్ చేస్తాము. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటేనే హెల్ప్ చేస్తాం. అమ్మ ఆశ దోశ. సబ్స్క్రైబ్ చేసుకోరు కానీ టిప్స్ మాత్రం కావాలా? ఆశ పీస్ అప్పడం వడ, అదేం కుదరదు. ఎక్కడన్నా సరే గివ్ అండ్ టేక్ పాలసీ. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి చక్కగా, మేము ఏమన్నా మీకు అవసరమైన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేస్తాం. That's all. Okay, ఇక్కడ వచ్చేసి అండ్ ఇది లైనింగ్స్ కాబట్టి మేము ఇలా ఇక్కడ కూడా జాయింట్ అనేది వేసేస్తాం. ఓకే, ఇవి లైనింగ్ పార్ట్స్ కదా. సో లైనింగ్ పార్ట్స్ ఏంటంటే ఇలాగ మొత్తం అంతా కూడా టర్నింగ్ రౌండ్ మొత్తం కూడా కలిపేసేయాలి. కానీ లోపల వైపు మాత్రం ఓవర్లాక్స్ పడాలి. ఓవర్లాక్స్ పడలేదనుకోండి అది ఇంకా ఒక షాప్ ఫీలింగే <laughs> రాదు వాళ్ళకి. ఓవర్లాక్ వేయకపోతే ఇంకేదో అసలు పెద్ద మిస్టేక్ లాగా చూస్తారు. సో కంపల్సరీ ఒక ఓవర్లాక్ మిషన్ మెయింటైన్ చేయాలి మేము. సో దానివల్ల బెనిఫిట్ ఉంది, లేకపోలేదు. సో నీట్ లుక్ అనేది వస్తుంది. ఓకేనా? లుక్ వైజ్ ఫినిషింగ్ వైజ్ బాగుంటుంది అది. ఓకే, ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. సో నాలుగు పార్ట్స్ కంప్లీట్ చేస్తాను. At the same time cutting చేస్తున్నా. వన్ టూ త్రీ, మళ్ళీ అగైన్ వన్ టూ త్రీ. ఓకేనా? సో ఇలాగ ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా కటింగ్ చేసేద్దాము. అవుట్లైన్స్ ఒకటి రెడీ అయిపోయింది. Okay, and next hands. Hands కూడా సేమ్ యాజ్ యూజువల్ జాయింట్ చేస్తాను నేను. ఇది ఒకటి చూడండి, ప్రతి ఒక్కటి ఎలా కటింగ్ చేస్తున్నాను ఏంటి అనేది కూడా మీరు గమనించాలి. అసలు ఎక్కడైనా సరే కొద్ది క్లాత్ అన్నా సరే పక్కన వదులుతున్నాను నేను.
ఒక పావు ఇంచి క్లాత్ అయినా ఎక్స్ట్రాగా కటింగ్ చేస్తున్నానా? సో ఇవన్నీ కూడా మీరు చూసి నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి, మేము చెప్పవలసిన టిప్స్ కొన్ని ఉంటాయి. ఓకేనా? ఏంటంటే ఏంటి ఎంతసేపా అంతసేపా ఎంతసేపు చూడాలా? సో టైం ఎక్కడ మనం వేస్ట్ చేస్తున్నాము, ఈ వీడియోస్లో వేస్ట్ చేసేస్తున్నాము, ఎందుకు స్కిప్ చేసేద్దాం ఇలాగే అనుకుంటారు అందరూ. ఓకేనా? కానీ ఎడ్యుకేషన్ ఏదన్నా ఒకటి నేర్చుకోవాలి అనుకున్నప్పుడు కంప్లీట్గా చూడాలి. కంప్లీట్గా చూడకపోతే అక్కడ ఏదో ఒకటి మీరు మిస్ అవుతారని అర్థం. ఓకేనా? రెండు, ఓ సారీ హ్యాండ్స్ కదా, హ్యాండ్స్ ఒకటి, ఇది రెండోది. సో మీరు ఏదైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అది కంప్లీట్గా చూడాల్సిందేనండి. కంప్లీట్గా చూస్తేనే అవి మీకు ఫాస్ట్గా, స్పీడ్గా, కరెక్ట్గా అలా బుర్రలోకి వెళ్ళిపోతాయి. అండ్ బుర్రలోకి వెళ్ళిపోయినాయి కదా అని చెప్పి మళ్ళీ మీరు రిలాక్స్ అవ్వకూడదు, కొద్దిగా ప్రాక్టీస్ అనేది మీకు కూడా అవసరం. సో ఇంత స్పీడ్నెస్ అనేది ఎందుకు వస్తుంది అంటే only for practice, sorry practice. ఎందుకు వస్తుందమ్మా ఇది? ఇంత స్పీడ్ కటింగ్ ఎప్పుడు వస్తుంది? సో బాగా అలవాటైతేనే కదా వస్తుంది, ఊరికే వస్తుందా? ఊరికే వస్తుందా? స్పీడ్ అనేది రాదు కదా. ఓకేనా? అండ్ ఇప్పుడు చూడండి, అండ్ ఇక్కడ ఈ ఫ్రంట్ ఈ ఫ్రంట్ కొద్దిగా క్రాస్ ఉంటుంది కదా, కొద్దిగా లూజ్ వస్తుంది, అంటే క్లాత్ వైజ్ లూజ్ వస్తుంది. చూడండి, నేను సమానంగా కట్ చేసినా సరే కొద్దిగా ఎగుడు దిగుడు వచ్చిందా? సో ఇక్కడ ఇది కొద్దిగా కేర్ఫుల్గా కటింగ్ చేయాలి. చూడండి ఎన్నిసార్లు, నాలుగు సార్లు కటింగ్ చేస్తే కానీ లొంగలేదు అది. ఓకేనా? ఇక్కడ కొద్దిగా కేర్ఫుల్గా కటింగ్ చేయాలి. అయినా ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ వేసేసాం కాబట్టి ఓకే. అండ్ ఎవరికన్నా డౌట్స్ ఏం రావట్లేదా? చాలా సైలెంట్గా ఉంది. ఏంటి మీకు అసలు ఏమి డౌట్స్ రావా? నాకైతే ఎన్ని డౌట్స్ వచ్చావో తెలుసా నేర్చుకునేటప్పుడు, కానీ చెప్పేవాళ్ళే లేరు. నేను చెప్దాం అనుకుంటే మీరేం డౌట్స్ అడగట్లేదు, నేను చెప్దాం అనుకుంటే మీరు ఎవరూ డౌట్స్ అడగట్లేదు. నాకేమో అబ్బో అసలు నాకు మామూలు డౌట్స్ కాదమ్మా, చాలా డౌట్స్ వస్తాయి నాకు. ఒక్క డౌట్ రెండు డౌట్లు ఏంటి, చాలా డౌట్స్ వస్తాయి నాకు. చూడండి, ఇది మాత్రం ఒక టూ మినిట్స్ లేట్ అయింది, అవునా? అట్ the same time ఇది సెకండ్ వన్.
హ్మ్. చాలా చాలా సైలెంట్‌గా ఉన్నారబ్బా! హ్మ్. ఎంత సైలెంట్‌గా ఉంటే ఎంత ప్రశాంతంగా పని చేసుకోవచ్చు తెలుసా? కానీ ఇది లైవ్ కదా! మీరందరూ కూడా ఏదో ఒకటి చూసి నేర్చుకోవాలి కదా! ఊరకే చూసేసి వెళ్ళిపోతే ఏం బావుంటది? ఓకేనా? సో, చూడండి, మీకు ఏదైనా డౌట్స్ వస్తే కనుక అడగండి. ఓకేనా? హ్మ్. ఇప్పుడు ఇలా కటింగ్ చేసేస్తే అయిపోదు. దీనికి మార్కింగ్ డాట్స్ ఓపెన్ చేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? రెండు, అర్రే ఉండవే మాట అనకుండా వెళ్తావు. మూడు, ఓకేనా? మూడు, ఇదిగోండి నాలుగు, అండ్ ఇదిగోండి ఐదు. ఈ మార్కింగ్ డాట్స్ అనేవి ఓపెన్ చేసుకోవాలి మనం. ఓకేనా? అన్నిటికీ హ్యాండ్స్కి, at the same time back పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి అన్నిటికీ కూడా మార్కింగ్ డాట్స్ కూడా కట్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకోవాలి అంటే దాన్ని ఓ తెరవమని కాదండి, కట్ చేసుకోవాలని అర్థం. ఆ! అన్నీ షార్ట్ ఫామ్స్ చూసి కంగారు పడకండి. ఒక్కొక్కసారి అలా మాట్లాడతాం షార్ట్ ఫామ్స్లో. ఇదిగోండి మార్కింగ్ డాట్స్, ఇదిగోండి దీనికి కూడా మార్కింగ్ డాట్స్. దీనికైతే ఖచ్చితంగా సెంటర్ మార్కింగ్ డాటు, ముఖ్యంగా ఖర్చుల దగ్గర మార్కింగ్ డాట్స్ ఓపెన్ చేయాలి. ఓకే, అర్థమైందా? ఖర్చుల దగ్గర మార్కింగ్ డాట్స్ ఓపెన్ చేసే పెట్టుకోవాలి. లేకపోతే తర్వాత అప్పుడన్నా కట్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు కట్ చేయలేదు మీరు కటింగ్లో, తర్వాత మళ్ళీ స్పెషల్గా కుట్టడం ఆపేసి కట్ చేసుకోవాలి. చూడండి ఇది అయిపోయిందా? ఇప్పుడు ఇంకేముంది? ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒక్కటే ఉంది. సో ఇప్పుడు నేను ఎంతసేపట్లో కంప్లీట్ చేశాను లైనింగ్ అటాచ్మెంటు చెప్పండి ఎవరైనా సరే? జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే కంప్లీట్. ఓకే ఓకే, కెమెరా కొద్దిగా కదిలింది. హ్మ్. Okay okay okay.
ఇదిగోండి, ఇక్కడే కటింగ్ చేసేటప్పుడే మార్కింగ్ డాట్స్ అనేవి ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా? అండ్ మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి అబ్బా. లైవ్ చూస్తున్న వాళ్ళు యూస్ చేసుకోండి, లైవ్ టెలికాస్ట్ని యూస్ చేసుకోవాలబ్బా, యూస్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ పీస్ కట్ చేస్తున్నాను. నెక్ పీసు ఈ సెంటర్లో కట్ చేసేయడం, ఇటు ఇటు కట్ చేసేయడం అలా చేయకుండా ఇది కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఈ నెక్ పీస్, ఈ రిమైనింగ్ పీస్ ఉంటుంది కదా, ఇది మనకు ఉపయోగపడుతుంది. సో ఈ నెక్ పీస్తోనే మనం ఉక్సులు పట్టి, కాజల్ పట్టీలు అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? సో దీన్ని వేస్ట్ చేయకండి. Neck piece was important. నేనైతే ఇంకా రిమైనింగ్ క్లాత్ మొత్తంలో దీన్ని you waste చేయను అనమాట. ఓకే, చూడండి, ఈ నెక్ పీస్ని పక్కన పెట్టా, మిగతా వేస్ట్ అంతా కూడా పడేసాను, కానీ నెక్ పీస్ మాత్రమే యూజ్ అవుతుంది. ఓకేనా? ఇది కూడా కంప్లీటెడ్. సో లైనింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్టునండి. సో ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోతే లైనింగ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఓకేనా? ఓకే, చూడండి.